ఇక్కడ నుంచి మీరు కళ్ళు మూసుకున్నా, మీరు కళ్ళు తెరిచినా మాకెవరున్నారు అని అనుకుంటే మాధవక్క ఉంది. అది నేను మీకు ఇచ్చే వాగ్దానం. పదవి ఉన్నా పదవి లేకున్నా నాకు సంబంధం లేదు. పదవి ఇచ్చినా నాకు పదవులు ఇవ్వకున్నా నాకు సంబంధం లేదు. ఎవరున్నారా మీకంటే మాధవక్క ఉంది. I'm there for you till my last breath. నేను లేను అంటే నా శరీరంలో ఊపిరి ఆగిపోయిందని లెక్క, అంతే. దీనికి వేరే తిరుగే లేదు. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. అబ్ కీ బార్, అబ్ కీ బార్ और अब की बार हैदराबाद, अब की बार, अब की बार हैदराबाद, బార్ బార్ హైదరాబాద్. ఇక్కడ నుంచి మీరు కళ్ళు మూసుకున్నా, మీరు కళ్ళు తెరిచినా మాకెవరున్నారు అని అనుకుంటే మాధవక్క ఉంది. అది నేను మీకు ఇచ్చే వాగ్దానం. పదవి ఉన్నా పదవి లేకున్నా నాకు సంబంధం లేదు. పదవి ఇచ్చినా నాకు పదవులు ఇవ్వకున్నా నాకు సంబంధం లేదు. ఎవరున్నారా మీకంటే మాధవక్క ఉంది. I'm there for you till my last breath. నేను లేను అంటే నా శరీరంలో ఊపిరి ఆగిపోయిందని లెక్క, అంతే. దీనికి వేరే తిరుగే లేదు. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. అబ్ కీ బార్, అబ్ కీ బార్ और अब की बार हैदराबाद, अब की बार, अब की बार हैदराबाद, బార్ బార్ హైదరాబాద్. ధన్యవాదాలు.